Hi friends, welcome to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము బియ్యప్పిండితో చెక్కలు చేసుకుందాము. ఈ టిప్స్ పాటిస్తూ చేశామంటే ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది, క్రిస్పీగాను ఉంటాయి. ఈ చెక్కలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ చెక్కలను ప్రిపేర్ చేసుకోవటానికి బియ్యప్పిండి కేజీ తీసుకున్నాను. దీనిని ఒక వెడల్పాటి బేషన్లో పోసుకొని దీనిలోకి అల్లము, పచ్చిమిర్చి, మీడియం సైజు 2 ఉల్లిపాయలు, కరివేపాకు తీసుకోవాలి. అల్లమును ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చెక్కల్లో ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. వీటితో పాటు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారానికి తగిన విధంగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మరి మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా క్రష్గా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని బియ్యపిండిలో వేసుకొని కలుపుకుందాము. ఇది వేశాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చాయ్ పెసరపప్పుని ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ నానిన పెసరపప్పుని కూడా వాటర్ రాకుండా తీసుకొని వేసుకుందాము. దీనిలో పెసరపప్పుకు బదులుగా పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. దీనిలో క్రిస్పీగా రావటానికి బటర్ కానీ కాచిన నూనెను కానీ వేసుకోవాలి. నేను నూనెను వేడి చేసి వేస్తున్నాను. 2 లేదా 3 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో ఆయిలు, ఈ పప్పులు మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకుంటే ఇప్పుడే వేసుకోవాలి. వాటర్ వేస్తే మొత్తం కలవదు కాబట్టి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి కావలసి వస్తే. వాటరు వేడి చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. తడి పొడిగా కలుపుకోవాలి. ముందుగా తడి పొడిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపాక ఇలా తడి పొడిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నుండి కొద్దిగా పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మిగిలిన పిండిని మూత పెట్టి పక్కనుంచుదాము. ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న పిండిని కొంచెం వాటర్ వేసుకొని బాగా గట్టిగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఇలా కలుపుకోవాలి. అప్పుడే చెక్కలు క్రిస్పీగా వస్తాయి. పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ లాగా చేసుకున్న పిండిని రెండు చేతులతోని ఇలా చేసుకున్నామంటే చెక్కలు బ్రేక్ అవ్వకుండా రౌండ్గా వస్తాయి. ఇలా ఈ పిండిని మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకుందాము. ఇలా అన్నీ చేశాక ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, చుట్టూ ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్క బాల్ని పెట్టుకొని ఇలా లోటాతోని, వాటర్ తాగే లోటా ఉంటుంది కదా, దాంతోనే నేను ఇలా ప్రెస్ చేస్తున్నాను. పూరీ ప్రెస్తో కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇది ఈజీగా అనిపించింది. దీంతోనే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. దీంతోనే ఇలా ప్రెస్ చేసామంటే చూడండి చక్కగా రౌండ్గా వచ్చాయి. అన్నీ ఇలా చేసుకొని ఒక న్యూస్ పేపర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ బాగా వేడయింది. ఆయిల్ని హై ఫ్లేమ్లో ఉంచి వేడి చేసుకోవాలి. ఈ చెక్కలు వేశాక మాత్రం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చెక్కలు మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. మనము పిండిని గిన్నెలోకి తీసుకొని కొంచెం కొంచెం కలుపుకున్నాము కదా, దీనివల్ల చెక్కలు త్వరగా ఫ్రై అవుతాయి, నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవు. పిండి మొత్తం ఒక్కసారే కలిపి ఉంచామంటే పిండి నానుతుంది. దానివల్ల ఫ్రై అవటానికి టైం పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా టిప్స్ పాటిస్తూ పిండిని కలుపుకున్నామంటే చెక్కలు నూనె పీల్చుకోవు, క్రిస్పీగాను ఉంటాయి, త్వరగా ఫ్రై అవుతాయి. చెక్కలు చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసి స్ట్రైనర్లో వేసుకుందాము. ఆయిల్ వడిచాక ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగిలిన పిండిని కూడా ఇలానే కలుపుకుంటూ చెక్కలు చేసుకుందాము. ఇలా చేసుకున్నాక ఆయిల్ వడిచాక ఒక ప్లేట్లో వేసుకుందాము. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు రెడీ అయినాయి. ఈ చెక్కలు చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.